కేంద్రంలోని పలు ఫర్టిలైజర్, పెస్టిసైడ్ షాపులలో వ్యవసాయ శాఖ అధికారులు, పోలీసులు సంయుక్తంగా తనిఖీలు నిర్వహించారు. ప్రతి దుకాణదారుడు స్టాక్ రిజిస్టర్లను సక్రమంగా మెయింటైన్ చేయాలని సూచించారు. ఆరుగాలం శ్రమించి పంటలు సాగు చేసే రైతులకు స్వచ్ఛమైన విత్తనాలు, పురుగు మందులు విక్రయించాలని షాప్ యజమానులను ఆదేశించారు. రైతులు విత్తనాలు, ఫర్టిలైజర్ కొనుగోలు చేసేటప్పుడు తప్పకుండా సంబంధిత షాపుల నుండి బిల్లులు తీసుకుని పంటలు చేతికొచ్చే వరకు ఆ బిల్లులను జాగ్రత్తగా ఉంచుకోవాలన్నారు. నకిలీ విత్తనాలు విక్రయిస్తున్నారనే సమాచారం వచ్చినా, అనుమానం ఉన్నా వెంటనే వ్యవసాయ శాఖ అధికారులకు, పోలీసులకు సమాచారం అందించాలన్నారు. నకిలీ విత్తనాలు, పురుగు మందులు విక్రయించే వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని మహబూబాబాద్ డీఎస్పీ తిరుపతిరావు హెచ్చరించారు.
నాణ్యమైన విత్తనాలు సరఫరా చేయాలి, రైతులకి నష్టం కాకుండా చూడడం అనేది ప్రభుత్వ ఉద్దేశం. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతిరోజు కూడా అన్ని సీడ్ షాప్స్, అదేవిధంగా ఫర్టిలైజర్ షాప్స్ తనిఖీ చేసి ఏఓ గారు ఏఓ గారు మరియు ఏడీ గారి సహకారంతో ఎటువంటి కల్తీ విత్తనాలు సప్లై చేయకుండా, రైతులకు నష్టం కాకుండా చేయడమే ప్రభుత్వ ఉద్దేశం. దానిలో భాగంగా ఈరోజు తనిఖీ జరిగింది. ఎటువంటిది లభించలేదు. మా విజ్ఞ- విజ్ఞప్తి ఒకటే, రైతులకి ముఖ్యంగా ఎవరికైనా సరే ఎవరైనా సరే నకిలీ విత్తనాలు అమ్మినా కూడా, లేకపోతే ఎక్స్పైర్ అయిపోయిన విత్తనాలు అమ్మినా కూడా, లూజ్ విత్తనాలు అమ్మినా కూడా తక్షణమే మాకు సమాచారం ఇవ్వచ్చు. హండ్రెడ్ డయల్ డయల్.